ప్రెస్ మీట్ లో నా నియోజకవర్గ ప్రజల గురించి నా నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి వారికి ఇరవై ఐదు సంవత్సరాల తెలుగుదేశం ఎమ్మెల్యే హయాంలో జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమాల గురించి నేను ప్రస్తావించడం జరిగింది ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలను సంపూర్ణంగా చేయలేకపోయాము రోడ్ల విషయంలో అంటే పరిటాల సునీతనే కారణం అని చెప్పడం జరిగింది మన నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు రాప్తాన్ నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు ధర్మవరం నియోజకవర్గంలో పంతొమ్మిది రోడ్లు కలిపి యాభై రెండు రోడ్లను మన పరిటాల సునీత కాంట్రాక్టర్ గా ఎస్కేసి కన్స్ట్రక్షన్ పేరుతో పనులు తీసుకోవడం జరిగింది ఎస్కేసి కన్స్ట్రక్షన్ అంటే ఎల్ నారాయణ చౌదరి కాంట్రాక్టరు ఆ కంపెనీలో ల లబ్దిదారులు వీళ్ళు పరిటాల కుటుంబీకులు వీళ్ళంతా ఒకటే అందులో నేను ప్రజలకు తెలియజెప్పే విషయం ఏంటంటే ఈ యాభై రెండు రోడ్లలో ఈ యాభై రెండు రోడ్లలో రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు ఐదున్నర సంవత్సర కాలంలో ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించిన పంతొమ్మిది రోడ్లలో పదహారు రోడ్లు వేసినారు సుంతక్క కొత్తగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎనభై పోటీ చేయాలనుకుంటా ఉంది కాబట్టి పంతొమ్మిది రోడ్లలో పదహారు రోడ్లు పూర్తి చేసింది రాప్తా నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లకు గాను మూడు రోడ్లే పూర్తి చేసినారు దాంట్లో కూడా ఇంకా ఒక ఒకదానికి బీటీ అయిలే అది కాకుండా ఇంకోటి ఏదో మట్టి పని స్టార్ట్ చేసినారనేది తెలుస్తోందంటే మూడు నాలుగు అనుకుంటుంది అంటే ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాప్తాడు నియోజకవర్గ ప్రజల పైన మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ విశ్వాసము కృతజ్ఞత ఏ పార్టీవి అనేది చెట్టతెల్లం అవుతా ఉంది ఈ విషయాన్ని నిన్న నేను ప్రస్తావించదలిచా అయితే రోడ్లకు సంబంధించినటువంటి గ్రామాల ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఆ ముప్పై మూడు రోడ్ల వివరాలు కూడా నేను తెలియజెప్తాను ఇప్పుడు మీరు లేట్ అవుతుంది అనుకున్నా కూడా తప్పదు పాపిరెడ్డిపల్లి గ్రామము సుద్దకుంటపల్లి గ్రామము రెడ్డివారుపల్లి గ్రామము పక్కీరప్ప తాండ కృష్ణాపురము గొందిరెడ్డిపల్లి నుంచి పుల్లల రేవు చాపట్ల పాలబావి ఎంచెర్లోపల్లి రోడ్డు పర్సన్నాయపల్లి రోడ్డు పూర్తయింది కగరకుంట చెన్నైకోట రంగంపేట రోడ్డు శివపురము శివపురం పట్టాల రోడ్డు కోనాపురం రోడ్డు బోయవన్ల కొట్టాల రోడ్డు చిన్నపేట నేమతెల రోడ్డు బసంపల్లి రోడ్డు నాగసముద్రం రోడ్డు పెనుగొండవారపల్లి ఉప్పరవాళ్ళ ఉప్పరవనపల్లి రోడ్డు బైలబాయినపల్లి రోడ్డు గుల్లవండ్లపల్లి రోడ్డు చిన్నమగలాయపల్లి రోడ్డు చంద్రమూరు రోడ్డు బ్రాహ్మణపల్లి రోడ్డు రంగంపేట రోడ్డు అనంతరం తగర్కుంటు రోడ్డు నుంచి గురదిండ్ల నుంచి గురదిల్ల తాండ ఆత్మకూరు నుంచి ఆత్మకూరు పేరు రోడ్డు నుంచి పాపంపల్లి ఆత్మకూరు నుంచి కుర్లపల్లి సింగంపల్లి నుండి సింగంపల్లి తాండ కళ్యాణదుర్గం రోడ్డు నుంచి మదిగుబ్బ పీ కొత్తపల్లి రోడ్డు ఎంబీపల్లి రోడ్డు సో ఇవన్నీ షూరిటీలు పెట్టుకుని చంద్రబాబు నాయుడు బెయిల్ మీద బయటకు వచ్చినారు షూరిటీలు పెట్టుకుని ఎవరో షూరిటీలు పెడితే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చినాడు ఆయన వచ్చేసి బయటకు వస్తానే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని ఒక ప్రోగ్రామ్ ని స్టేట్ వైడ్ తీసుకొని వెళ్ళండి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయండి అని ఒక ఆరు కాంగ్రెస్ నేను విజ్ఞప్తి చేసేదేమంటే ప్రజలారా ఈ ముప్పై మూడు రోడ్లకు సంబంధించినటువంటి గ్రామాల ప్రజలారా ఈ బాబుష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని మీ ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తే మీ ఊరి రోడ్డును కాంట్రాక్టర్ సుంటమ్మను వేయించమనండి ఆమెను ఆ రోడ్డు పూర్తి చేసి రమ్మని చెప్పండి రోడ్డు ఎందుకు వేయడం లేదని ప్రశ్నించండి పరిటాల సుంటని ప్రశ్నించండి ఆమె రాకుండా పోతే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నించండి ఒక ముప్పై రోజులు గడువు ఇవ్వండి మా ఊరి రోడ్డు ముప్పై రోజుల్లో పూర్తి చేసి రమ్మని గడువు ఇవ్వండి ఇవ్వని పక్షంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు ఏదైతే సాధనాలు ఉన్నాయో ధర్నాలో ప్రొటెస్టో నిరసనలో తెలిపేటువంటి కార్యక్రమాలు చేయండి అదేవిధంగా అయినప్పటికీ కూడా వాళ్ళు అయినప్పటికీ కూడా పరిటాల్సినంత రోడ్లు వేయకపోతే ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పండి రెండోది ఇవన్నీ పరిటాల సునీత ఆమె కొడుకు ఎమ్మెల్యే ఓడిపోయినాక ఏమీ చేయడం లేదు ఎక్కడ వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు ఇంటికాడే ఉండిపోయినారు బాధలో ఉండిపోయినారు వాళ్ళు కాబట్టి ఏమీ చేయలేదు రోడ్లు అనుకుంటే పప్పులో కాలేసినట్లే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కియా ఫ్యాక్టరీ దగ్గర ఇలా రియల్ ఎస్టేట్ ఆగలే భూములు కొంటనే ఉన్నాడు ఆయన మల్లుడు నసనకోటలో వీళ్ళ క్రషర్ కూడా ఆగలే ముతాలంపల్లి దగ్గర క్రషర్ ఉంది అది కూడా ఆగలే అది ఆడిస్తానే ఉన్నారు పక్కన కర్ణాటక కోల్తానే ఉన్నారు ఆ నసనకోట చుట్టూ ఉన్న గ్రానైట్ క్వారీలు ఆగలే వీళ్ళకి సంబంధించిన గ్రానైట్ క్వారీలు ఆగలే నలభై సంవత్సరాలుగా వీళ్ళ భాగం మంచుతున్న అలీపా గ్రానైట్స్ కొత్తగా మళ్ళా గ్రానైట్ లీజులు వచ్చినాయి ఇంకో రెండు మూడు సంవత్సరాలు అక్కడ గ్రానైట్ లీజులు వచ్చినాయి వీళ్ళ కప్పం కట్టి పనులు చేస్తానే ఉన్నారు పెనుగొండలో వీళ్ళ క్రషరు ఆగలే వీళ్ళ కాంట్రాక్టులు ఆగల పెనుగొండలో ఇంకా ఇవి కాకుండా హిందూపురం మడక్సీర ప్రాంతంలో కూడా వీళ్ళ పనులు చేస్తున్నారు ధర్మవరంలో రోడ్లు వేస్తున్నారు హిందూపురంలో పనులు చేస్తున్నారు మడక్సీరలో పనులు చేస్తున్నారు పెనుగొండలో కాంట్రాక్టులు చేస్తున్నారు వీళ్ళ ఆదాయాలు తగ్గకుండా గ్రనేటు లీజులు నడుపుతా ఉన్నారు క్రషర్లు నడుపుతా ఉన్నారు ఇవి కాదని ఇంకా సిద్ధార్థ కన్స్ట్రక్షన్ పేరుతో రైల్వే కాంట్రాక్టులు కూడా పనులు చేస్తున్నారు వీళ్ళకి ఎక్కడా పూచిక పుల్లంత నష్టం జరగలే ఇది ఇంకా కాదని ఇది ఇది కాదని కృష్ణాభవన్ అనేది ఒక ఒక పాత బాపనోళ్ళదో కొమటోళ్ళదో కృష్ణాభవన్ అనే హోటల్ బ్రాహ్మణ్ది ఆ హోటల్ని ఎప్పుడప్పుడు పరిటాల విహాయంలో బెదిరించి పిక్కొన్నాడు అనేసి ప్రచారం ఉంది వాస్తవాలు నాకు తెలియదు ఇప్పుడు ఆ బిల్డింగ్ బడగొట్టి పెద్ద కాంప్లెక్స్ కడతా అన్నారు మన సుధా శాంతి థియేటర్ పక్కన పెద్ద కాంప్లెక్స్ కడతాన్నారు అంటే వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏమి ఇబ్బంది ఉన్నా పలుకుతాం మా రాబతా నియోజకవర్గము మా కుటుంబము మా ప్రజలు మా అన్నదమ్ములు మా కచెలలో వాళ్ళందరూ కలిసి ప్రేమగా నన్ను గెలిపించుకున్నారు కాబట్టి అంతే ప్రేమను మేము తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను మా బాధ్యత సత్యంత వరకు మేము ఇది చేస్తూనే ఉంటాం జగనన్న ఆశీస్సులతో జగనన్న ఆశీస్సులతో పదిహేడు వేల ఇళ్లను శాంక్షన్ చేయించుకున్నాం ఇంకో ఎనిమిది వేల ఇళ్లను మళ్ళీ శాంక్షన్ పంపినారు ఢిల్లీకి పోవడం పోయింది ఫైల్ జలజీవన్ మిషన్ ద్వారా నూట ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం ఇంటింటికి కుళాయిలకు కూడా దాదాపుగా పదహైదు పదహారు కోట్లు అదనంగా అవి కూడా శాంక్షన్ చేయించుకున్నాం అంటే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్ కి అదే విధంగా అనంతపురం తగరకుంట రోడ్డు తప్పనిసరిగా లోపు పూర్తి చేసుకుంటాం దాని మీద మేము పూర్తిగా శ్రద్ధ పెట్టుకున్నాం అదేవిధంగా తోపు రిజర్వ్ రిజర్వాయర్ కూడా ఈ మధ్యనే మెగావల్ వేయడం జరిగింది దాన్ని కూడా ఎన్నికలలోపు దాని పనులు మొదలు పెడతాం గణనీయమైనటువంటి ప్రోగ్రెస్ ను కనపరుస్తామని తెలియజెప్పడం జరిగింది ఇవన్నీ పక్కన పెట్టి ఇవన్నీ పక్కన పెట్టి మీడియా మిత్రులు ఏదేదో మీరు ప్రచారాలకు పోతే దయచేసి ఈ నియోజకవర్గం ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఈ నియోజకవర్గంలో చిత్తశుద్దితో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రజలకు తెలియజెప్పమని మిమ్మల్ని అందరినీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను